ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పాలచర్లలో మోంతా తుఫాన్ దెబ్బకి ఉప్పలపాటి సుబ్బారావుకి సంబంధించిన ఐదు ఎకరాల నిమ్మ తోటలో సుమారు రెండు ఎకరాల నిమ్మ మొక్కలు పూర్తిగా నేలమట్టమయ్యాయి. దీంతో రైతు సుబ్బారావు ట్రాక్టర్ సహాయంతో మొక్కలు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. తుఫాన్ కారణంగా మూడు లక్షల వరకు నష్టం వాటిల్లిందని రైతు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని ఆయన కోరారు.
బండి మీద ఉన్నాడేమో, బండి మీద ఉన్నాడేమో, బండి మీద ఉండి ఉంటాడు, కంపెనీకి వెళ్తున్నాడేమో. ఓకే, నేను చెప్ ఇవన్నీ లేపాలిగా. బండి మీద ఉన్నాడేమో, బండి మీద ఉన్నాడేమో, బండి మీద ఉండి ఉంటాడు, కంపెనీకి వెళ్తున్నాడేమో. ఓకే, నేను చెప్.
వెంకట సుబ్బారావు అండి. నిమ్మ తోట ఐదు ఎకరాల నలభై ఐదు ఎకరాలున్నారండి. సగం తోట పడిపోయింది అండి. ట్రాక్టర్ పెట్టి లేపుతున్నామండి. తుఫాన్ అండి.
సుమారు ఎన్ని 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 వేలు నష్టం వస్తుంది మీకు?
రెండు మూడు లక్షల నష్టం అవుతుంది.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏమైనా కోరతారా?
ఆర్థిక సాయం ఇమ్మంటున్నాను.